హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్న ఈ మొక్కను బిళ్ళ గన్నేరు మొక్క అని అంటారు. మనకి సాధారణంగా పింక్ మరియు తెలుపు రంగుల్లో కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కలను చాలామంది ఇంటి ఆవరణలో పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ మొక్క యొక్క పూలను ఎక్కువగా అలంకరణలో వాడుతూ ఉంటారు. బిళ్ళగన్నేరు 365 రోజులు సంవత్సరం మొత్తం కూడా ప్రతిరోజు పూలతో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దీనిని నిత్య పుష్పి, సదా పుష్పి, సదాబహార్ అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కలలో అద్భుతమైన ఔషధ గుణాలు కూడా కలిగి ఉన్నాయి. ఈ మొక్క యొక్క ఆకులు, పువ్వులు, వేర్లు అన్నీ కూడా మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. క్యాన్సర్, మధుమేహం వంటి వ్యాధులకు ఈ మొక్క అద్భుతంగా ఉపయోగపడుతుంది. గాయాలు అయినప్పుడు ఈ మొక్క యొక్క ఆకులను పేస్ట్లా చేసి ఆ గాయాలపై రాయటం వల్ల తొందరగా తగ్గుతాయి. బిళ్ళగన్నేరు మధుమేహం ఉన్న వారికి దివ్య ఔషధం అని చెప్పుకోవచ్చు. బిళ్ళగన్నేరు మొక్క యొక్క వేర్లను సేకరించి శుభ్రంగా కడిగి ఎండలో ఎండబెట్టి పొడిగా తయారు చేసుకోవాలి. అరగ్రాము పొడికి ఒక స్పూన్ తేనెతో ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే మధుమేహం అదుపులో ఉంటుందని కూడా ఆయుర్వేద నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ మిశ్రమాన్ని ఉదయం పరగడుపున, రాత్రి ఆహారం తినే ముందు రోజుకు 2 సార్లు తీసుకుంటే మధుమేహం నయమవుతుందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. 5 బిళ్ళగన్నేరు ఆకులను బాగా కడిగి రసం తీయాలి. ఈ రసానికి 2 ml మోతాదులో ఉదయాన్నే పరగడుపున, రాత్రి పడుకునే ముందు తాగుతూ ఉన్నట్లయితే బీపీ, హైపర్ టెన్షన్ కూడా తగ్గుతాయని తెలియజేస్తూ ఉన్నారు. ఇలా బిళ్ళగన్నేరు ఆకుల రసాన్ని తీసుకోవడం వల్ల ఆందోళన, ఒత్తిడి కూడా తగ్గుతాయి. నిద్ర చక్కగా పడుతుంది, మానసిక సమస్య కూడా తగ్గుతుందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. బిళ్ళగన్నేరు మొక్క యొక్క ఆకుల రసంతో పాటు వేర్లను ఎండబెట్టి తయారు చేసుకున్న పొడితో డికాషన్ కాసి ప్రతిరోజు తాగుతూ ఉన్నట్లయితే క్యాన్సర్ కూడా అదుపులో ఉంటుందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. బిళ్ళగన్నేరు ఆకులను కొన్నింటిని సేకరించి వాటిని ఎండబెట్టి పొడి చేసుకోవాలి. ఈ పొడిలో వేపాకుల పొడి, పసుపు, నీళ్లు వేసి వీటిని మెత్తగా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ని మొటిమలు ఉన్న చోట రాస్తూ ఉన్నట్లయితే ఆ మొటిమలు తగ్గుతాయని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇలా కొన్ని రోజుల పాటు చేస్తూ ఉన్నట్లయితే మంచి ప్రయోజనం ఉంటుంది. మొహం కూడా కాంతివంతంగా తయారవుతుంది. పురుగులు, కీటకాలు కుట్టినప్పుడు, అలాగే దద్దుర్లు, దురదలు వచ్చినప్పుడు ఈ మొక్క యొక్క ఆకులను పేస్ట్లా చేసి ఆ పేస్ట్ను రాయటం వల్ల మంచి ఉపశమనం ఉంటుందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేసి షేర్ చేయండి.